నమస్తే అందరికీ. విస్తచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల సొంటి లీడర్లతోటి తిరిగేటోళ్ళంతా మేం పలానా అధికార పార్టీ లీడర్లతో తిరుగుతుంటాం అని ఇదివార సంధి ఐడెంటిటీ కార్డులేమన్నా తయారు చేపించి పెట్టుకుంటే మంచిదేమో. లేకుంటే ఇగో పోలీసు వాళ్ళతోటి ఈ మంత్రి గారి మనిషికి అయినట్టు గిట్లా ఇన్సల్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. మరి
ఒక ప్రజాప్రతినిధురాలుగా ప్రజలకు చేస్తున్న మోసాల కోసం ఈరోజు మేము సెక్రటేరియట్ ముట్టడి చేయడానికి వచ్చినాం.
సర్కారుకు వ్యతిరేకంగా ఏ పార్టీలు ఏ ఉద్యమకారులు ధర్నాలు నిరసనలు చేసినా పోలీసు వాళ్ళు అసలే ఊకోరు. నిరసనకారులకు మొదలు వార్నింగ్ ఇచ్చి మర్యాదగా చెప్తారు. ఈనకుంటా అట్టనే చేస్తుంటే ముఖం చూడకుండా దొరికిన వాళ్ళని దొరికినట్టు ఎత్తి పోలీసు వ్యాన్లలో పడేసి కొంట పోతుంటారు. ఇక నిన్న తెలంగాణ సచివాలయం కాడ కమలం పార్టీ వాళ్ళు నిరసన చేస్తున్నారని అందరినీ అరెస్ట్ చేసి వ్యాన్లు ఎక్కించారు. అయితే అదే టైంకు ఏదో పని మీద సచివాలయానికి పోయి వీళ్ళ నిరసన ప్రోగ్రాం చూసుకుంటూ నిలబడ్డాట ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఇక ఎట్లుంటది, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చినావు, ఏం చేస్తున్నావు అని జాతకాలు అడిగేటంత టైం ఉంటుంది ఆ పోలీసు వాళ్ళకు? ఎత్తి వ్యాన్లో పడేసిరట.
కాంగ్రెస్ అంట. వాళ్ళు చెప్పాలి కదా గుంజేటప్పుడు.
ఎంపీ మల్లురవి సార్ మనిషట ఈయన. సార్ నేను ఎంపీ మనిషినయ్యా, నన్ను పట్టుకొని లోపటేస్తే ఎట్లా అని ఇట్లా అన్నాడు. మరి ముందుగానే చెప్పాలి కదని పోలీసు వాళ్ళు అన్నారు. చెప్పినా అయినట్టు ఉంటారా? ఇంతకు నువ్వు ఎంపీ మనిషివేనా చూపెట్టు అనగానే ఫోన్ ఓపెన్ చేసి వాట్సాప్లో ఎంపీ గారితో కలిసి ఉన్న ఫోటో వాళ్ళు చూపెట్టిండి ఇట్లా.
కాంగ్రెస్ ఎంపీ మల్లురవి.
ప్రజాపాలన అని చెప్పి పబ్లిక్ను మోసం చేసిన సర్కారు మాకొద్దు అనుకుంటా కమలం పార్టీ వాళ్ళు సెక్రటేరియట్ ముట్టడి చేసి డౌన్ డౌన్లు కొడుతుంటే దగ్గరుండి చూసిండట. చేతికి కాషాయం కలర్ కంకణం ఉంది, నొసటికి 2-3 బొట్లు పెట్టిండని ఈయన కూడా ఆల మనిషి అని చూడంగానే స్కాన్ చేసినట్టు డిసైడ్ అయినట్టుర్రు. ఇక ఈ పోలీసు వాళ్ళ తప్పేముంటా చెప్పు. అయినా అధికార హస్తం పార్టీ లీడర్ అంటే అలా ఇంకా ఎంపీ గారితో తిరిగే మనిషి అంటే ఎట్టుండాలి ఏం కథ అన్న? మెడల 3 రంగుల కండువ వేసుకోవాలి, తెల్లటి ఖద్దరు బట్టలు తోడిగి ఖదరుగా ఊపడాలి. అంతేగాని ఇట్లా కాషాయం కంకణాలు బొట్లు బోనాలు పెట్టుకొని కమలం పార్టీ కార్యకర్తల పక్క పంటే నిలబడితే ఎత్తిపడేయకుంటే ఏం చేస్తారే? ఇగో గిందుకే ఎంపీలు ఎమ్మెల్యేలు మంత్రులతోటి తిరిగేటోళ్ళంతా ఫలానా లీడర్ తాలూకు మేము అని చెప్పి అప్పట్లో జన సైనికులు బండ్ల మీద ఫలానా ఎమ్మెల్యే తాలూకు అని రాపించుకున్నట్టు ఐడెంటిటీ కార్డులు ఏమైనా చేపించుకుంటే బాగుంటుందేమో అని నవ్వుకున్నారట ఈ గమ్మత్ చూసిన వాళ్ళంతా.
కాంగ్రెస్ అంట. వాళ్ళు చెప్పాలి కదా గుంజేటప్పుడు.
ఆశగలమ్మ దోషమెరగదు, పూటకులమ్మ పుణ్యమెరగదని వెనకట్టుకో సాత్రం ఉన్నది. గసొంటి పని చేసిండు ఓ బ్యాంకులో పనిచేసేట ఆయనే. లక్కీ భాస్కర్ సినిమా చూసిండ్రా? అందులో హీరో లెక్కనే బ్యాంకుల కస్టమర్లు దాచుకున్న పైసలు వాడుకొని లక్కీ భాస్కర్ అయిపోదాం అనుకున్నాడా ఎట్లా? కానీ కథ అడ్డం తిరిగి ఇప్పుడు జైల్లో షిప్పకూడు తినే అదృష్టాన్ని నోసుకున్నాడు. నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు బ్యాంకుల పైసలు భద్రంగుంటాయని కష్టపడ్డ సొమ్ములన్నీ తీసుకుపోయి బ్యాంకుల పెడితే శదపురుగులు తిన్నట్టు బ్యాంకుల పనిచేసేటోళ్లే కస్టమర్ల పైసలు నంజుక తింటున్నారు. సర్కారు ప్రైవేటు బ్యాంకులని తేడా ఏముంటలేదు. చాలా మంది గంతకే మోపైతున్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు తెలంగాణ గ్రామీణ బ్యాంకుల పనిచేసే క్లర్కే బ్యాంకుకు కన్నం పెట్టిండు. దొంగ ఖాతాలు తెరిపించి కస్టమర్ల ఫిక్స్డ్ డిపాజిట్ పైసలు దోషిండు. విశాలక్ష్మి అనేటామె ఈ బ్యాంకులో 2,84,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిందట. గడువైపోయింది కదా అని పైసలు ఇడిపించుకుందామని పోతే ఆల్రెడీ నీ ఖాతాలో పైసలు ఇడిపించుకోపోయినట్టు చూపిస్తుంది కదమ్మా అని చెప్పే వరకు ఆమె కంగు తిన్నది. గట్లెట్లా నేను రాకుండా నా ఖాతాలో పైసలు ఎవరు ఇడిపిస్తారు, మీ బ్యాంకులో పైసలు వేస్తే గింత మోసం చేస్తారా అని మేనేజర్కు ఫిర్యాదు ఇచ్చిండు. సేమ్ గిట్నే ఇంకొక ఆయన కూడా 3,15,000 ఎఫ్డీ చేస్తే గాయన పైసలు కూడా ఆంబుక్క పెట్టిండ్రట. అసలు బ్యాంకులో ఏంది కిరికిరి అని రికార్డు బుక్కులు చిట్టపద్దులు కాగితాలన్నీ మరేసి చూస్తే ఇంటి దొంగల పనే అని తేలింది. ఎంబటే మేనేజర్ పోలీసోళ్లకు ఫిర్యాదిచ్చిండు. ఇక పోలీసోళ్ళు బ్యాంకులో పనిచేసే ప్రేమ్ సింగ్ రాథోడ్ అనే ఆయనే దీనికి సూత్రధారి అని కేసు రాసుకొని లోపటేసి ఎంక్వైరీ చేస్తున్నారు.
దాంట్లో ప్రాథమికంగా ఆ బ్యాంకులో పనిచేసే ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ మీద వాళ్ళు అనుమానం వ్యక్తపరిచారు. ఈ రెండు ఎఫ్డీలో ఒకటి కంప్లీట్గా మెచ్యూరిటీ అమౌంట్ అయింది 2,84,000, మరొకది 3,15,000, మొత్తం కలిపితే 6,04,000 రూపాయలు మేము మిస్అప్రాప్రియేట్ జరిగింది అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కేసు విచారణ జరుగుతుంది. విచారణ జరిగిన తర్వాత దాంట్లో ఎవరెవరు ఉన్నారు బాధ్యులు, ఎవరు చేశారని చెప్పి ఫైనల్గా అవుట్పుట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు తెలియపరుస్తాం.
పరుల సొమ్ము పామసొంటిది, ఎన్నటికన్నా కాటేస్తుందని తెలిసి కూడా ఇట్లా చేసిందంటే బ్యాంకు మా తాతదే అనుకున్నాడా ఎట్లా అని అనుకోబట్టింది ముచ్చటెరికైన జనమంతా. వెనకటికెవడో కాశీకి పోయి కొంగరెట్ట తెచ్చిండట. అవి గట్టే ఉన్నది గీ ముచ్చట చూస్తుంటే. బంగారు దుకాణంలో దొంగతనానికి పోయినప్పుడు మెరిసేదంతా బంగారం కాదన్న సంగతి మైండ్లో పెట్టుకోవాలి కదా. కానీ ఆగంగా వాళ్ళు బంగారం దోయాలన్న ఆత్రంలా బంగారు పూత ఊసిన నగలను ఎత్తుకొని పోయిర్రట.
ఈ బంగారు దుకాణంలో పడ్డ దొంగలు ఎవరో మరీ దొంగ వృత్తిలో ఇంటర్నులో లేదంటే ఫ్రెషర్సో ఉన్నట్టున్నారు కదా. సీనియర్ దొంగ ముత్యములు అయితే ఏది ఒరిజినల్ బంగారమో ఏది కాకి బంగారమో ఒట్టిగానే పసిగట్టేటోళ్ళు. ఇట్లా కాకి బంగారం ఎత్తుకపోయేటోళ్ళు కాదు. టీవీలల్లో వాళ్ళు చేసిన పని చూసి బుగ్గగాళ్ళమైనమని వాళ్ళ కాళ్ళే ఇప్పుడు సిగ్గుపడుతుండొచ్చు పో. హైదరాబాద్ జీడిమెట్ల కాడున్న ధనలక్ష్మి 1 గ్రామ్ గోల్డ్ షాపులో అర్ధరాత్రి దొంగలు పడ్డారు. 1 గ్రామ్ గోల్డ్ షాప్ అంటే కమ్సే కమ్ 2000 గ్రాముల బంగారం అని ఉంటుంది కావచ్చు అనుకొని షట్టర్ తాళాలు వలగొట్టుకొని బంగారు పూత పూసిన షైన్లు ఆరాలు ఎత్తుకపోయిరట.
ఇక ఓనర్ తెల్లారొచ్చి షాపు తెరుద్దామని చూసే వరకు దొంగలు పడ్డారన్న సీన్ అర్థమైపోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇస్తే వాళ్ళు పోయి కేసు రాసుకుని ఎంక్వైరీ చేస్తున్నారు. ఓరి నీ కథ పాడుగాను, బంగారం అనుకొని కొట్టుకొచ్చినాం కానీ ఇవి బట్టి డమ్మీ కాదురా అని చెప్పి ఇప్పుడు టీవీలో వార్తలు చూసి మనంత ఎంగలప్పలు ఎవ్వరు ఉండర్రా అని ఏడ్చుకుంటూ ఉండొచ్చు. ఇక
ఎవరైనా సీఎం హెల్ప్ లైన్కు ఎందుకోసం ఫోన్ చేస్తారు, ఎటువంటి కంప్లైంట్లు ఇస్తారు? సార్ పలానా సర్కార్ దవాఖాన్ల డాక్టర్లు చక్కగా చూస్తలేరు సార్, మా జాగ కబ్జా అయితే పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు సార్, మా బల్లే టీచర్లు వస్తలేరు సార్, మా ఊరికి రోడ్లు చక్కగా లేక మస్తు అవస్థలు పడుతున్నాం, సవలతులే లేవు సార్ అని ఇట్లా ముఖ్యమంత్రి హెల్ప్ లైన్కు ఫోన్ చేసి గిసొంటి కంప్లైంట్లు ఇస్తుంటారు. కానీ 15 ఆగస్టు నాడు నాకు 2 లడ్డూలు అడిగితే ఇయ్యకుంటే ఒక్కటే లడ్డు ఇచ్చిర్రు అని గట్ల ఎవరైనా ఫోన్ చేస్తారా వల్ల? కానీ ఒక ఆయన చేసిండు. కావాలంటే ముచ్చటంది చూసిరా పోరి పురాగా.
ఈ సంగతి ఎరకైతే పరలోకంలో ఉన్న మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మీకు స్వాతంత్రం ఇప్పించింది ఇసొంటి వాక్ స్వాతంత్రం కోసమే అని పరమానంద పడుతుండొచ్చు. అవి అసొంటి ముచ్చట్న అయింది మధ్యప్రదేశ్ బిందు జిల్లాల. కమలేష్ కుష్వార్ అనే గీ తాత 15 ఆగస్టు నాడు పంచాయత్ ఆఫీసోళ్ళు లడ్డు అడిగితే ఇయ్యలేదని ఏకంగా సీఎం కంప్లైంట్ నెంబర్కే ఫోన్ కొట్టి ఫిర్యాదు ఇచ్చిండు. ఏ లడ్డు కోసం ఫిర్యాదిస్తారు ఎక్కడన్నా, అబద్ధం అయి ఉంటుంది అనుకునేరు. కమలేష్ తాత నువ్వు చేసిన కమాలేందో నువ్వు చెప్తేనే నమ్మేటట్టున్నారు వీళ్ళంతా. జెండా ఎగిరేసినాక అందరికీ లడ్డూలు వంచుతారు కదా, అట్లనే అక్కడ కూడా వంచిరట. ఇక ఈయనకేమో ఒకటి ఇచ్చిరట. అయితే లడ్డు అంటే చాలా మందికి మస్తు ఇష్టం ఉంటుందా. ఈ తాత ఉండి పోరాడు అడిగినట్టే ఇంకో లడ్డు ఏమని పంచాయత్ ఆఫీస్లో పనిచేసే అటెండర్ని అడిగిండట. ఏ మనిషి కోటే ఇస్తారు ఇంకోటి ఇయ్యరని కసురుకుంటే వెళ్ళిపోయిండట. ఆహా, వేరేటోళ్ళకి 5-6 ఇస్తున్నావు, నాకు ఇంకొకటి అడుగు తీయవా అని బాగా అర్థమైపోయిన కమలేష్ తాత ఎంబడే Madhya Pradesh CM help line toll free number ఉంటుంది కదా 181కు ఫోన్ కొట్టిండట. సార్ సార్ జెండా వందనం నాడు మా ఊళ్ళో లడ్డూలు సరిగా వంచనే లేదు సార్, నాకు ఒక లడ్డు కూడా ఇయ్యలేదు సార్ అని ఫోన్ చేసి ఫిర్యాదు ఇచ్చిండట. కాల్ సెంటర్ వాళ్ళు మీ ఫిర్యాదు అందింది, ఎంబడే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని రిప్లై ఇచ్చారు. అన్నట్టుగానే సీఎంఓ కాల్ సెంటర్ నుంచి పంచాయత్ ఆఫీస్కు ఫోన్ వచ్చింది. దెబ్బకే జడుచుకున్నారు ఇక వాళ్ళు. కమలేష్ తాత ఎంత పని చేస్తివి, నీ కథ సల్లగుండా లడ్డీ అయినందుకు సీఎంకు ఫోన్ చేసి చెప్తావు, నీ కథకు నా పడేత్తు, ఏ పాటి కావాలి నీకు లడ్డూలు, ఇంగో తిను అని కిలో లడ్డూలు కొనుక్కొచ్చి ఇచ్చిరట. చూడుర్రి, రెండో లడ్డు అడుగు తీయలేదని ఏకంగా సీఎంకే ఫోన్ చేసిండంటే ఆయన ఒక్క లడ్డు కూడా ఇవ్వకుంటే డైరెక్ట్ సుప్రీంకోర్టులో కేసేస్తట్టున్నాడు కదా తాత. కానీ తాతని మెచ్చుకోవాల్సిందే, మనకీడ లడ్డే కనబడుతున్నది కానీ ఒకరికి ఇచ్చి ఇంకోరికి ఇవ్వకుంటే అవమానం బాధ ఎట్లుంటుంది. అగో అదే తాత లోపట సలసల మసిలినట్టున్నది అన్నట్టు మధ్యప్రదేశ్ సీఎం కంప్లైంట్ నెంబర్కు ఇటువంటి ఇచ్చంత్రాల కంప్లైంట్లు మస్తుగా వస్తుంటాయట. ఒక సర్కార్ బల్లే చెప్పే టీచర్ను మందుకు పైసలు అడుగు తీయలేదని ఆ ఊరైన కోపం పెట్టుకొని సార్ సార్ మా ఊరు బడి సారు బడికి రాకుండా డుమ్మాలు కొడుతున్నాడు సార్ అని ఫిర్యాదు ఇచ్చిండట. ఇక అట్లనే ఇంకొక ఆయన అయితే మా వాడకట్టులో ఉన్న నీళ్ళ బోరింగ్ ఖరాబ్ అయింది సార్ అని కూడా ఫిర్యాదు ఇచ్చిండట. పెద్ద పెద్ద కంప్లైంట్లకే కదలకుండా సీఎంఓ వాళ్ళు కూడా లడ్డూ ముచ్చట్ల కదిలిరంటే అబ్బో వాళ్ళ డెడికేషన్ కూడా పెద్దదే ఉన్నదని అంటున్నారు ఈ సంగతి చూసిన నెటిజన్లు.
అవోళ్ళ మన ఇంట్లో బాత్రూమ్ చేరంతా ఇరుకు ఇరుకుంటే ఎట్లా అనిపిస్తుంది వాళ్ళ? అంత ఎట్నో అనిపిస్తుంది కదా. ఎంబటే దాన్ని ఊలగొట్టి పెద్ద కట్టుకుంటే మంచిగుండు అని అనిపిస్తుంది. అసోంటిది ఇల్లే బాత్రూమ్ అంత ఉంటే ఎట్లుంటుంది? కాదు కాదు, బాత్రూమే ఇల్లు అయితే ఎట్లుంటుంది అంటే బాగుంటుందేమో. ఇక చూడుర్రి, సిద్దిపేట జిల్లాలుండే గీ బాలమ్మకు బాత్రూమే ఇల్లు అయిందట పాపం.
రాస్తే రామాయణం ఇంటే భాగవతం అన్నట్టే ఉంది కదా ఈ బాలమ్మ పరిస్థితి. మన ఇంట్లో బాత్రూమ్ జర్ర ఇరుకుంటేనే మనసుకు పట్టది మనకు. కానీ సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలం పీర్లపల్లిలో ఉండే ఈ బాలమ్మకు బాత్రూమే ఇల్లు అయిందట. ఇగో ఇదే ఈ బాలమ్మ ఇల్లు. బాత్రూంలోనే బట్టలు, బాత్రూంలోనే బాసాన్లు, బాత్రూంలోనే బతుకు. బయట వంట చేసుకోవాలి, బాత్రూంలో తినాలి, బాత్రూంలోనే వండాలట. అవ్వ పేరు శ్రీపతి బాలమ్మ, ఇంటాయన పేరు చంద్రయ్యనట. కానీ ఇప్పుడు లేడు. ఉన్నప్పుడు ఇద్దరు కలిసి ఇదే జాగలుండే ఓ పెంకుటింట్లో బతికేదట. 13 ఏళ్ల కిందటనే ఇంటాయన చంద్రయ్య కాలం చేసి ఒంటిదాన్ని చేసిపోతే 7 ఏళ్ల కిందట ఉన్న ఆ పెంకుటిల్లు కూడా కూలిపోయి నీడ లేకుండా చేసిందట. ఈ అదవరసంది బాత్రూమే ఈ బాలమ్మకు దిక్కైందట పాపం. పిల్లల చెల్లెలు ఎవ్వరు లేరు, పాలేళ్ళు కూడా దూరం కొట్టిరట. ఇక ఈ బాత్రూంలో బతకలేక సావలేక అన్నట్టు పొద్దులది ఇస్తుందట. ఇల్లు కూలిన జాగల ఇందిరమ్మ ఇల్లు కట్టుకుందామని దరఖాస్తు పెట్టిస్తే మంజూరు అయిందట. కానీ మొదలు కట్టుడు మొదలు పెడదామన్నా పైసలు లేవట. ఎట్లన్నా మీరే ఆదుకోవాలి సీఎం రేవంత్ సారు అని ఇట్లా బతిలాడుతుంది.
10 ఏళ్ళు అవుతుంది సారు. నాకు వండుకుంటానికి దావు లేదు. అగో పొయ్యి కాడ వండుకుంటా అనగొడుతుంటుంది, వండరాదు. ఓ పూట వంటున్నా, ఓ పూట వండుకున్నా తింటున్నా, లేకపోతే పొద్దుకి వంటున్నా పక్కన ముడుచుకొని.
పాపం వాన కొడితే వంట లేదు పెంట లేదు, కడుపు మాడగట్టుకొని కాళ్ళు ముడుచుకొని వంటుందట. నాకు ఎక్కువేం వద్దు సారు, ఒక్క రూమేసి 4 రేకులు ఈ సారు అంటుంది.
నాకు ఎక్కువ తక్కువ ఏమవుతుంది, 4 రేకులు సారు. రేవంత్ రెడ్డి నీకు దండం చేస్తా, నాకు 4 రేకులు లేకి నా కొడుకులు లేరు, ఈ బిడ్డలు లేరు, ఒక్క 4 రేకులు వేసిస్తే పండుకుంటా. అలాగో బాత్రూంలో వంటున్నా సారు, బాత్రూంలో వంటున్నా.
పాపం గోస అనిపించబట్టే పెద్ద మనిషిని చూస్తుంటే
నేను ఎప్పుడైనా చేయి గుర్తుకే ఉన్నా సారు. నాకు 4 రేకులు వేసింది, నాకు ఎక్కువ తక్కువ వద్దు, నేను ఒక్కదాన్నే, నాకు ఎవరు లేరు. స్కూల్కి పోయి ఇక్కడ అడుకొచ్చుకుంటున్నా, పని చేత కాదు, కూర్చోరాదు, లేవరాదు సారు, మీ దయ ఇక.
అని ఇట్లా సీఎం రేవంత్ సార్కు ఒక్క తీరుగా మొరబెట్టుకుంటుంది ఈ ముసలమ్మ. చూడాల మరి పెద్ద మనిషి గోస సీఎం సార్ దాకా పోతుందో లేదో, ఒక్క రూమ్ కట్టిస్తే బాగుండని బాలమ్మ గోస చూసిన వాళ్ళు కూడా బాధపడుతున్నారు.
200 ఏండ్ల నుంచి ఊరున్నది, అదే ఊర్లో 6 తరాల నుంచి జనం కూడా ఉంటున్నారు. గుడున్నది, బడున్నది, అందరు ఇండ్లు కూడా కట్టుకుంటుర్రు, సర్కారు పథకాలు కూడా అందుతున్నాయి, అందరికీ సర్టిఫికెట్స్ కూడా వస్తున్నాయి, జనాలు ఇంటి పన్నులు కూడా కట్టబట్టే, కరెంటు బిల్లులు కూడా కడుతున్నారు, అంత మంచిగానే ఉంటున్నారు. సడన్గా వాళ్ళందరూ ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, ఈ జాగలేవి మీ కాదని నోటీసులు పంపిర్రు వాళ్ళ గుళ్ళ శాఖోళ్ళు. సేమ్ కాంతార సినిమాలో ఊరి దొర ఊరందరికీ ఈ జాగ మాదని నోటీసులు పంపిస్తారు చూడ్రి, ఆ గట్నే అయిందట. ఇక అరుచుకొని రా పోరి, ముచ్చటైందో పురాగా.
కాంతార సినిమాలో ఉన్నట్టే ఉన్నది కదా ఈ ముచ్చట. ఆ కాంతార సినిమాలో ఆ ఊరి దొర వెనకట తాతలు రాసిచ్చిన జాగాను ఆల్చుకుందామని చూస్తాడు కదా, అగో సేమ్ ఈ ముచ్చట కూడా గట్లనే ఉన్నది. నారాయణపేట జిల్లా పల్లెగడ్డ అనే ఊరు దేవుని గుడికి రాసిచ్చిన జాగాలా ఉన్నది. ఎంబడే ఊరు ఖాళీ చేయాలని గుళ్ళ శాఖోళ్ళు కూడా ఊరోళ్లకు నోటీసులు ఇచ్చిర్రు. ఇట్లా
4, 6 తరాల నుండి మేము ఈయనే నివసించి మా పూర్వీకులు పెద్దలు అందరూ ఈయనే గుడిసెలు వేసుకొని ఇప్పుడు గట్టి పక్క ఇండ్లు కట్టుకుంటాం కాబట్టి అది చూసి ఓర్వలేక మాకు నోటీసులు ఇస్తుండ్రు. అది వెంటనే కాల్ చేయాలని.
6-7 తరాల నుంచి ఇదే ఊర్లు ఉంటున్నాం, ఈయనే ఇండ్లు కట్టుకున్నాం, గరిపట్టి కడుతున్నాం. సర్కారు వాళ్ళు ఇప్పుడు మా ఊరోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చిర్రు. 200 ఏళ్ళ నుంచి లేనిది ఇప్పుడే మేమంతా దేవుని భూములలో ఉంటున్నామని గుళ్ళ శాఖలో యాదికొచ్చిందా? తాతల నాటి సంది ఉంటున్న ఊరు నిడిచి ఏడికి పోయి బతుకుమంటారని గరమవుతున్నారు ఊరోళ్ళు.
మీరు ఇండ్లు ఖాళీ చేయాలి ఇమీడియట్గా, మాకు ఈ భూమి మాది అంటున్నాయి ఎండోమెంట్ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతుండ్రు.
ఈ పల్లెగడ్డ 2018లో గ్రామ పంచాయతీ అయిందట. ఏం తక్కువ 1000 మందికి మీదనే ఉంటారు. ఊరిలో గ్రామ కంఠం భూమి 20 ఎకరాలల్లా రికార్డ్ అయి ఉన్నదట. అయితే 69 ఎకరాల జాగేమో మహబూబ్ నగర్ జిల్లా చిన్నరాజమూరు ఆంజనేయ స్వామి గుడి పేరు మీద ఉన్నదట. మీరంతా దేవుని భూములలో ఇల్లు కట్టుకొని ఉంటున్నారు కాబట్టి కాల్ చేసిపోవాలని గుళ్ళ శాఖోళ్ళు నోటీసులు పంపిరట. అయితే నోటీసులు అందుకున్న ఊరోళ్ళు భయపడకుండా కోర్టుకు పోయిరు. ఇక కోర్టు చెప్పినట్టే మేము నడుచుకుంటామని ఆఫీసర్లు అంటున్నారు. ఏదేమైనా కాల్ చేయాల్సిందే అంటున్నారు. జనాలేమో మేమైతే ఊరు ఖాళీ చేసేదే లేదు, సర్కారే మమ్మల్ని ఆదుకోవాలని మంకు మీద ఉన్నారు. మరి చూడాలి ఏమవుతుందో ఇక.
అవుల్లా మీరోటి గుర్తుపట్టిరో లేదో గాని ఒకప్పుడు ముత్యమంత గాలి దుమారం లేస్తే చాలు కరెంటు బంద్ పెడుతుండే కరెంటోళ్ళు. ఈ కరెంటు గత్తరదీనా, ఈ కరెంటు నెత్కపోను అని మస్తు తిట్టుకునేటోళ్ళు అందరూ. కానీ ఇప్పుడు అట్లా గాలొస్తే కరెంటు కటింగ్ చేసుడు జరంత తగ్గిందనే చెప్పాలి. జోరు వాన కొట్టినా కరెంట్ అయితే పోతలేదు. కరెంటు పోయిందని ఇట్లా లైన్ మెన్కు ఫోన్లు కొడితే అయిపోయే అర్ధగంట సేపట్ల మళ్ళా కరెంట్ వచ్చేటట్టే చేస్తున్నారు. మనకు కరెంట్ ఇచ్చేదందుకు వెనకపోయింది కరెంటు వాళ్ళ కష్టం చూడు అలా చిన్న ఉండదు.
ఇగో ఈడ బొండిగలోతు నీళ్ళ బోటు పడవేది లేకుండా పోతున్నారు చూస్తున్నారా? ఎవరో చేపలు పట్ట పోతున్నారు అనుకునేరు, కాదు కరెంటు వైర్లను సగబెడతందుకు పోతున్న లైన్ మెన్లు ఇల్లు. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ సబ్ స్టేషన్కి వచ్చే కరెంటు లైన్లో ఏదో రిపేర్కు వచ్చి కరెంటు పోయిందట. కరెంటు వాళ్ళు ఏడ ప్రాబ్లం వచ్చింద్రో అని ఎరకబట్టి అడిగి వేరు. ఇక మొన్నటి సంధి కొడుతున్న వానలకు చెర్లకు బాగా వరద వచ్చింది. కరెంటు పోలు సగం మునిగింది. అయినా కూడా జడవకుండా లైన్మెన్ రాజేష్ అనేటైనా నీళ్ళలా ఈదుకుంటా పోయి ఖరాబ్ అయిన ఇన్సులేటర్ను సెడి చేసి మళ్ళా కరెంటు వచ్చేటట్టు చేసిండు. నిలువేడు లోతు నీళ్లున్న చెర్లకు దిగి కరెంటు సగపెట్టిన కరెంటోళ్ళను చూసి ఊరోళ్ళు కూడా మీ కట్టానికి మొక్కాలని అని తారీఫ్ చేసిరట. మనం కరెంటు పోతే ఈ కరెంట్ ఇంట్లో పీనుగెల్లా ఇప్పుడే పోవాలనా, ఈ కరెంటు పోడుగానని తిట్టుకుంటాం. కానీ ఆ పోయిన ముత్యమంత సేపట్ల మళ్ళా కరెంటు వచ్చేటట్టు చేస్తేందుకు వెనుక పొంటిగో గింత కష్టం ఉంటుంది కరెంటు వాళ్ళకైతే.
ఇవియాటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.